Welcome to STAR4TV News. Karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీలో సోమవారం కీలక పరిణామం చోటు చేసుకుంది. మున్సిపల్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా క్యాంపుల పర్వం కొనసాగిన నేపథ్యంలో, మున్సిపల్ కార్యాలయంలో ఎలక్షన్ అధికారుల ఆధ్వర్యంలో ఏసీపీ సమక్షంలో కట్టుదిట్టమైన బందోబస్తు మధ్య ఈ ఎన్నికల ప్రక్రియ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీల మధ్య చిన్న చిన్న వాదోపవాదనలు చోటు చేసుకున్నప్పటికీ, చివరకు ఏకగ్రీవ నిర్ణయానికి వచ్చారు. జమ్మికుంట మున్సిపల్ చైర్మన్గా ములుగు ప్రశాంత్ దిలీప్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అదేవిధంగా వైస్ చైర్మన్గా బీఆర్ఎస్కు చెందిన ముంతాజ్ అలీ ఎన్నికయ్యారు. ఎన్నికల అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, గతం కన్నా జమ్మికుంట పట్టణాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని స్పష్టం చేశారు. తమపై నమ్మకం ఉంచి గెలిపించిన పట్టణ ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాడి కౌశిక్ రెడ్డి పాల్గొని నూతన చైర్మన్, వైస్ చైర్మన్లకు శుభాకాంక్షలు తెలిపారు.
కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ BRS party Jammikunta municipal chairman అభ్యర్థిగా ఇవాళ ములుగు ప్రశాంత్ దిలీప్ కుమార్ గారిని బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద మేము ప్రపోజల్ చేయడం జరిగింది. ఇవాళ తనని ఏకగ్రీవంగా మా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ దిలీప్ గారిని ఇవాళ ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ ఖచ్చితంగా మేము చెప్పినట్టు ఇవాళ జమ్మికుంటలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తామన్నాం, ఎగరేసి తీరినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవాళ వైస్ చైర్మన్గా ముంతాజ్ అలీ జావేద్ గారిని ఇవాళ వారిని వైస్ చైర్మన్గా ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఎన్నుకోవడం జరిగింది. ఇలా జమ్మికుంట గడ్డ మీద ఓపెన్గా ఇలా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పినాం, ఎగరేసినాం. ఇప్పటిదాకా కూడా జమ్మికుంట పట్టణంలో వందల కోట్ల రూపాయల అభివృద్ధి చేసింది కేసీఆర్ గారే. మీ అందరి ఇండ్ల ముంగట కూడా రోడ్లు వేసింది కేసీఆర్ గారే, మోరీలు కట్టించింది కేసీఆర్ గారే, లైట్లు పెట్టించింది కేసీఆర్ గారే, మున్సిపల్ పార్కులు కట్టించింది కేసీఆర్ గారే, అన్ని అభివృద్ధి పనులు ఇంటింటికి నల్లగా ఇచ్చింది కేసీఆర్ గారే. రేపు తప్పకుండా ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేస్తాం. రేపు మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వంలో నేను, దిలీప్, జావేద్, మా కౌన్సిలర్లు, మా పాలకవర్గం మొత్తం కూడా కలిసి అద్భుతంగా జమ్మికుంటలో మేము ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు గౌరవనీయులు దిలీప్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మున్సిపల్ చైర్మన్గా గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి నాయకత్వంలో, గౌరవనీయులు పెద్దలు పాడి కౌశిక్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా నన్ను మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. వారి నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇంకా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు ఇంకా అనేక మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని తెలియజేస్తూ మరోసారి అందరికీ కూడా నమస్కారం.
Thank you. జై కేసీఆర్!
జై కేసీఆర్!
ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తనకు అండగా నిలిచి మేము మద్దతు తెలుపుతాం సోదరా అని చెప్పి తనకు మేము మద్దతు తెలపడం జరిగింది. జమ్మికుంట పట్టణంలో జరిగిన ఎన్నికల్లో హంగ్ ఏర్పడడం జరిగింది. ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ లేకపోవడం మూలంగా మేము ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచిన ములుగురు ప్రశాంత్ను గత 4 రోజులుగా మా వెంట ఉంచుకొని మేము తనకి మద్దతు తెలపడం జరిగింది. కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇవాళ కుట్ర
పార్టీ నుండి ములుగురు దిలీప్ను మేము ప్రతిపాదించి మేము సపోర్ట్ చేసి పూర్తి మద్దతుతోని ఇండిపెండెంట్ అభ్యర్థి ములుగురు ప్రశాంత్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ ములుగురు ప్రశాంత్ అభ్యర్థి మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. రేపు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఉంటాడు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి మేము సపోర్ట్ చేసామని చెప్పని ఈ సమయంగా మీకు తెలియజేస్తున్నాము.
ఈ సందర్భంగా మీడియా అందరికీ కూడా స్పష్టం చేస్తాను, బీఆర్ఎస్ వాళ్ళు కావాలని దొడ్డిదారిన తనని తీసుకుపోయి సపోర్ట్ చేస్తున్నామనే నెపంతో తనను కంట్రోల్లో పెట్టుకున్నారు. మేము దాన్ని ఛేదించడం. ఇవాళ వాళ్ళు కండువా వేసి ప్రమాణ స్వీకారం చేయించారు గౌరవ సభ్యునిగా. మేము కండువా వేయకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వాళ్ళకి సపోర్ట్ చేసి తనను వితౌట్ బీఆర్ఎస్ పార్టీ కండువా లేకుండా మేము ములుగురు దిలీప్ను ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఇవాళ జమ్మికుంట చైర్మన్గా ఎంపిక కావడంలో కీలక పాత్ర పోషించినాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ 100% ములుగురు దిలీప్ వెంట ఉంటుంది, ప్రశాంత్ కుమార్ దిలీప్ వెంట ఉంటుంది. 100% జమ్మికుంట అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుందని తెలియజేస్తూ
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.